శ్రీవాణీ గిరిజాస్థిరాయ దధతో వక్షో ముఖంగేషు ఏ లోకానాం స్థితిమావహంతి అవిహతాం స్త్రీ పుంసయోగోద్భవాం తే వేదత్రయమూర్తయస్త్రిపురుషాః సంపూజితా వత్సురైః భూయాంసుః పురుషోత్తమంబుజభవ శ్రీకంధరా శ్రేయసే. ఈవేళ మాయజూదం, భీముని ప్రతిజ్ఞలు గురించి చెప్పు. ధర్మరాజు ఈ తన పెద్ద తండ్రి ధృతరాష్ట్రుడు ఇచ్చిన అర్ధరాజ్యం తీసుకొని కొత్తగా రాజధాని నగరం నిర్మించుకొని అందులో అనేక రాజభవనాలు నిర్మాణం చేయించుకొని ప్రత్యేకంగా మయసభ అనేటువంటి ఒక అపూర్వమైన సభాభవన నిర్మాణం చేయించుకొని రాజసూయ యాగం చేశాడు. రాజసూయ యాగం అంటే దేశంలో ఉన్నటువంటి రాజులందరూ కూడా తనకు అనుకూలంగా మార్చుకోరు, సార్వభౌముడు చక్రవర్తి అవ్వటానికి పూర్వం రాజులు ఆ యజ్ఞం చేసేవారు, చేశాడు. ఇక మొత్తం రాజులందరినీ ఆహ్వానించారు. ఎక్కడెక్కడి రాజులు ఆ రాజసూయ యాగ యాగం చూడటానికి వచ్చారు. కౌరవులు వెళ్ళారు. ఈ కౌరవులకు ముఖ్యంగా భీష్ముణ్ణి, పెద్దవాడు, పితామహుడు వీళ్ళందరికీ, ఆయన్ని ముందు పెట్టుకొని ఆయన పర్యవేక్షణలో ఇక దుర్యోధనాదులకు తగిన పనులు అప్పగించి, ముఖ్యంగా దుర్యోధనుడికి ఆ యాగం చూడటానికి వచ్చినటువంటి రాజులు సమర్పించిన కానుకలన్నీ స్వీకరించేటువంటి పదవిలో దుర్యోధనుడిని ఉంచాడు. అలాగ అందరూ అన్ని పనులు ఎవరికి అప్పగించిన పనులు వాళ్ళు సక్రమంగా నెరవేర్తిస్తున్నారు. ఆ మయసభా భవనం మయసభా భవనం ఎంత వర్ణించినా ఇంకా లోపం ఉంటూనే ఉంటుంది ఆ సభాభవన వైభవాన్ని వర్ణించటానికి.
ఇది ప్రత్యేకంగా దుర్యోధనుడు చూశాడు. ఆ మయసభా భవనంలో దుర్యోధనుడు అక్కడ ఉన్నవి లేనట్లు లేనివి ఉన్నట్లు కనిపిస్తాయట. ఒక చోట నీళ్లున్నాయేమో అని భ్రమపడి వస్త్రాలు కొంచెం పైకి పట్టుకొని దిగి నీళ్లు లేకపోయేసరికి మామూలుగా వెళ్ళాడు. ఇంకో చోట నీళ్లు లేనట్లుంది, అందులో మామూలుగా దిగాడు. కానీ నిజంగా అక్కడ నీళ్లు ఉన్నాయి, ఒక కొలను ఉంది ఆ సభాభవనం. బట్టలన్నీ తడిచిపోయాయి. ఇది చూసి ద్రౌపది పక్క పక్క నవ్వి. ఇది స్త్రీ సహజం, ఎవరికైనా నవ్వు వస్తుంది. సరే, అది దుర్యోధనుడికి హృదయ శల్యమైంది, గుండెల్లో ఎముక గుచ్చుకున్నట్టు అయింది. అది అలా గుర్తుండిపోయింది. ఎలాగైనా సరే పాండవులను దెబ్బతీయాలి. పాండవులను దెబ్బతీయాలి అంటే వాళ్ళ ఐశ్వర్యం అంతా హరించి వేస్తే వాళ్ళు బికారులు అయిపోతారు అని పెద్ద పథక రచన చేశాడు. దీనికి ఈ పథక రచనలో భాగస్వాములు ఉన్నారు. వాళ్ళందరినీ దుష్ట చతుష్టయము అంటారు. కర్ణుడు, శకుని, దుశ్శాసనుడు, దుర్యోధనుడు, ఈ నలుగురు చేసి ధృతరాష్ట్రుడిని ఒప్పించారు. ఇక్కడ ధర్మరాజుకి ఒక వ్యసనం ఉంది, జోద వ్యసనం. ఎవళ్ళైనా జోదానికి పిలిస్తే ఇంకా అన్నీ మర్చిపోతాడు, జోదం ఆడతాడు. ఈ వ్యసనాలకు ఉన్నటువంటి లక్షణమే అది. ఇవి సప్త వ్యసనాలలో జోదం ఒకటి. సప్త వ్యసనాలు వేటాడటం, స్త్రీలోలత్వం, మద్యపానం, సారా తాగటం, మద్యపానం, కఠినంగా మాట్లాడటం, కఠినంగా శిక్షించటం, ధనాన్ని దూషించటం, ఇవన్నీ కూడా సప్త వ్యసనాల్లో. ఈ జూదం అందులో. ఇంకా ధర్మరాజుని జూదానికి పిలిచారు. ధర్మరాజు ఇంకా మత్తులో పడితే ఒక్కొక్కటే ఓడుతున్నాడు, ఓడిపోతున్నాడు. మళ్ళీ పట్టుదల పెరుగుతుంది, ఈ మాట గెలుచుకుంటే మొత్తం అన్నీ వస్తాయి నీకు అని. అట్లాగా సర్వస్వము ఓడిపోయాడు. అన్నదమ్ముల్ని పందెం పెట్టాడు, ఓడిపోయాడు. భార్య ద్రౌపదిని పందెంలో పెట్టాడు, ఓడిపోయాడు. ఆ సభలో ఎంతమంది వద్దని చెప్పినా ధృతరాష్ట్రుడు వాడు గుడ్డివాడే సహజంగా, కానీ బధిరుడైపోయాడు ఆ పుత్ర వాత్సల్యం వల్ల.
చివరికి అందరూ కూడా చెప్తే ధృతరాష్ట్రుడు ఏమనుకున్నాడో ఏమో, ద్రౌపదిని పిలిచి నీకు ఏం కావాలో కోరుకో, నేను వరం ఇస్తాను అన్నాడు. సరే, ఈ వీళ్ళని దాస్య విముక్తులను చేయమని కోరుతుంది, ఇచ్చానంటాడు. ద్రౌపది కోరకుండానే ఈ జూదంలో ఓడిపోయినటువంటి రాజ్య సంపదను కూడా ఇచ్చేస్తాడు. మళ్ళీ వీళ్ళందరూ కూడా పాండవులు అవమాన భారంతో మళ్ళీ ఇంద్రప్రస్థపురం వీళ్ళ రాజధాని, అక్కడికి వెళ్ళిపోతారు. అందరికీ మనసులో కలుక్కుమంటోంది ఇది, ఈ అవమాన భారం. సరే, రోజులు గడుస్తున్నాయి. వీడి దుర్యోధనుడు ఊరుకోలే ఊరుకోలేదు. ఇది మనం చేసిన పని, మనం అనుకున్న కోరిక నెరవేరలేదు అని వదిలేలేదు వాడు. మళ్ళీ రెండోసారి తన తండ్రిని ఒప్పించి ధర్మరాజుని జూదానికి పిలుస్తాడు. ఈ మాట జూదంలో పందెం కాయటం అనేది ఒకటే పందెం. ఈ సంపదలు, బంగారము, రాజ్యము కాదు. ఓడిపోయిన వాళ్ళు పద్నాలుగేళ్ళు వనవాసం, అదే పన్నెండేళ్ళు అరణ్యవాసం చేయాలి. పద్నాలుగేళ్ళు రాముడిది, పన్నెండేళ్ళు అరణ్యవాసం చేయాలి, ఒక ఏడు అజ్ఞాతవాసం చేయాలి అని ఆ పందెంలో నియమం చెప్పాడు. శకుని మాయజూదం, మాయగాడు వాడు మోసం చేసి గెలిచారు. ధర్మరాజు ఓడిపోయాడు. ఓడిపోతే అంతటితో వదిలేయాలి. ఈ గెలుపు అనేటువంటి మత్తు ఉన్నదే కన్ను మిన్ను కానకుండా చేస్తుంది ఎవరికైనా సరే. గెలుపులో సైతము సంయమనం పాటించిన వాడే ఆ గెలుపును శాశ్వతం చేసుకోగలుగుతాడు. లేనివాడు చేసుకోలేడు. అది తాత్కాలికం అయిపోతుంది ఆ గెలుపు. దానివల్ల అనేక అనర్థాలు వస్తాయి. ఇక్కడ ద్రౌపదిని నిండు సభలోకి ఈడ్చుకురమ్మన్నారు. ఆ స ఎందుకని ఆనాడు నవ్వింది కదా, పరాభవించాలి, ఈడ్చుకొచ్చారు. ఇక దుశ్శాసనుడిని ఈడ్చుకొచ్చాడు. వస్త్రాలు వలిచేయమన్నారు, బట్టలు ఓడదీయమన్నారు. నిండు సభలో ఆమె చీరలు వలవటానికి దుశ్శాసనుడు సిద్ధమయ్యాడు. సరే, ఆపద్బాంధవుడు, పాండవులకు రక్ష, ధర్మపక్షపాతి, ధర్మరక్షకుడు అయినటువంటి కృష్ణుడు ఆ ద్రౌపది మానభంగం కలగకుండా కాపాడుతాడు. ఎన్ని చీరలు లాగినా ఇంకా చీరలు పుట్టేటట్లు ఒక అద్భుతమైనటువంటి దృశ్యాన్ని అక్కడ ఆవిష్కరిస్తాడు కృష్ణుడు. ఏమీ చేయలేక వాళ్లే అలసిపోతాడు దుర్యోధనుడు. అయ్యో, ఈ పరాభవం చేయలేకపోయామే అనేటువంటి బాధ వాళ్లకు మిగిలింది.
ఇక వీళ్ళు పాండవులు మామూలు వాళ్ళు కారు. భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, ధర్మరాజు ధర్మబద్ధుడై ధర్మబంధాలలో చిక్కుకుపోయి నోరెత్తకపోవచ్చు. వీళ్ళు మహాబలశాలులు, పౌరుషవంతులు, శౌర్యవంతులు, మహాయోధులు. వీళ్ళు అస్త్రశస్త్ర విద్యా పాండిత్యం కలిగిన వాళ్ళు వీళ్ళు. ఇక ఎందరూ కూడా ధర్మరాజును చూసి ఇప్పుడు మనం ఓడిపోయాము, మనం తొందరపడకూడదు అని మిగతా వాళ్ళు ఊరుకున్నారు. భీముడు ఆ కోపాన్ని పట్టలేకపోయాడు. ధర్మాగ్రహం వచ్చింది, కానీ ఏమీ చేయలేడు. వెళ్ళిపోయి మీద పడిపోయి ఆ దుశ్శాసనుడిని చంపేయాలి అనుకున్నాడు. మనం కూడా ఇటువంటి దృశ్యాలు సినిమాల్లో చూస్తుంటాం. ఆ విలన్ గాన్ని మనం కూడా చంపేయాలనిపిస్తుంది చూసేవాళ్ళకి. ఇక ఈ భారత కథలో చూడండి, వాడు దుశ్శాసనుడు చేసినటువంటి ఆ మహాపరాభవాన్ని ఎవ్వడూ కూడా, భారతీయుడు అనేవాడు ఎవ్వడూ సహించలేడు. మనకు కూడా రక్తం మరిగిపోతుంది, ఏదో ఒకటి చేసేయాలనిపిస్తుంది, అయ్యో అయ్యో అనిపిస్తుంది. ఇంకా భీముడు మొత్తం శరీరము, చేతులు, కాళ్ళు, ధర్మము అనేటువంటి ధర్మరాజు చూపులు బంధించి వేసిన ఆ ఆగ్రహాన్ని, ఆ కోపాన్ని పట్టలేకపోయాడు. ప్రతిజ్ఞ చేస్తాడు. ప్రతిజ్ఞ కురువృద్ధులు గురువృద్ధ బాంధవులనే కుసూచుతుండన్, కురువృద్ధుల్ గురువృద్ధ బాంధవులనే కుల్చూచుచుండన్ మదోద్ధరుడై ద్రౌపది నిట్లు చేసిన ఖలున్ దుశ్శాసనున్ దుశ్శాసనున్ లోక భీకర లీలన్ వధించి లోక భీకర లీధన్ లీలన్ వధించి తద్విపుల వక్షశైల రక్తౌఘము రక్తౌఘ నిర్ఝర ముర్వీపతి చూచుచుండ అని నస్వాతింతునుగ్రకృతిన్ అని శపథం చేస్తాడు. ఆ శపథం చేస్తుంటే ఈ నన్నయ్య గారు వాడాడు ఈ పద్యం నన్నయ్య. ఆ శపథం వినేసరికి ఈ భారత కథ వినే వాళ్ళకి ఉపశాంతి కలుగుతుంది. ఏ అక్కడ కౌరవుల గుండెల్లో పిడుగుల వర్షం కురిసింది ఈ శపథం. ఇంకా ఆ పోయిన అంతటితో ఊరుకోవచ్చా? ఏ కర్ణుడు నవ్వాడు, సైగ చేశాడు, నువ్వు మంచి భర్తను ఎంచుకో అన్నాడు. ఇలా జూదంలో ఓడనటువంటి భర్త. దుర్యోధనుడు తొడలు చూపించాడు, వచ్చి నా తొడ మీద కూర్చో, నా అంకాన్ని ఆశ నువ్వు ఆశీనురాలు కా, నేను రాణిని చేస్తాను అని సైగ చేస్తాడు. అది భీముడు కళ్ళల్లో పడుతుంది.
పడగానే అంటాడు, దారుణి రాజ్య సంపద మదంబున, దారుణి రాజ్య సంపద మదంబున కోమలి కృష్ణ జూచి, దారుణి రాజ్య సంపద మదంబున కోమలి కృష్ణ జూచి, రంభోరు నిజోరు దేశమున నుండగ పిలిచిన ఇద్దురాత్ము దుర్వార మదీయ బాహువర్తిత చండ గదాభిఘాత భగ్నోరు తరోరు చేయుదు సుయోధనుగ్రరణాంతరంబునన్ అంటాడు. ఇట్లాగా ఈ ప్రతిజ్ఞ ఇప్పుడు మహా సంగ్రామంలో ఈ తొడలు విరక్కొడతాను అని ప్రతిజ్ఞ చేస్తాడు. ఇక్కడ దుర్యోధనుడికి నా చేతిలో గిరగిరా తిప్పినటువంటి గద పుచ్చుకొని దుర్యోధనుని తొడలు విరక్కొడతాను మహాసంగ్రామంలో అని శపథం చేస్తాడు. ఇక అది మరీ భయంకరమైన శపథం, దుశ్శాసనుడి మీద చేసినటువంటి శపథం. ఏంటి, వీడు ఇంత మహాపాపం చేశాడు, నేను వీణ్ణి మహాయుద్ధంలో వీడి గుండెలు చీల్చి పిడికిటి పోటుతోటి, ఇది ఆ గుండెలు విపుల వక్షశైలం అది వాడిది. ఆ దుశ్శాసనుడు కూడా మామూలు వాడు కాదు, మహాబలశాలి వాడు. ఆ గుండెలోనే పర్వతాన్ని పగలకొడతాడు, అందులోంచి రక్తము అనేటువంటి జలపాతం ఎగజిమ్ముతుంది. దోషిళ్లతో అందరూ చూస్తుండగా, ఈ రాజు చూస్తూ ఉండగా నేను ఆస్వాదిస్తాను అంటాడు. ఈ భీముడి ప్రతిజ్ఞలు ఇక వీళ్ళు చేస్తాడు. కానీ అప్పటికి ఏమీ చేయలేని పరిస్థితి. సాధారణంగా మనం సైతము మనకి కోపాలు వస్తాయి. మనం సమాజంలో మనం ఒక చేతగాని వాడిని చేసి అన్యాయం చేస్తూ ఉంటారు. ఇలాంటి సంఘటనలు నిత్య జీవితంలో జరుగుతాయి. ఎవరు ఏమీ మాట్లాడరు, మన వైపు మాట్లాడే వాళ్ళు ఉంటారు. ఏం చేయాలి పేదవాడికి? ఇంత దుమ్మెత్తిపోసి నువ్వు నాశనం కాను అని తిట్లు తిడతారు, శాపనార్థాలు పెడతారు. కానీ ఆ శాపాలన్నీ నిజమవుతాయా, ఎప్పటికవుతాయి ఏమో తెలియదు. కానీ ఎన్నడూ కూడా ఏమయ్యారు చివరికి? సర్వనాశనం అయిపోయారు. భీముడు తన ప్రతిజ్ఞలు నెరవేర్చుకున్నాడు. అది ధర్మమో అధర్మమో పక్కన పెడితే. చేత ఇలాంటి పనులు ముఖ్యంగా మహిళలను అవమానిస్తే పుట్టగతులు ఉండవు. గుర్తుపెట్టుకోండి, సమాజంలో ఆదిశక్తి పరాశక్తి మహిళ, ఆమెకు ఆగ్రహం తెప్పించే పనులు మనం చేయకూడదు.
వాళ్ళని అవమానించకూడదు. తప్పనిసరిగా అలాగా మహిళలను అవమానించినటువంటి పురుషాహంకారులకు, అహంతలకు ఈ లోకంలోనే శిక్ష పడుతుంది. అంచేత మనం మన తల్లుల్ని గౌరవిద్దాం, ఇరుగు పొరుగు మహిళలను గౌరవిద్దాం. స్వస్తి ప్రజాభ్య న్యాయేన మార్గేణ మహిమహేషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.